హాయ్ వ్యూవర్స్, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ప్రభుత్వ వ్యవస్థలకు సంబంధించి ఎక్కడైతే నీట్గా ఉంచాల్సినవి ఉంటాయో వాటిని మాత్రం పట్టించుకోవట్లే. అది నిన్నటి వరకు ఉన్న బీఆర్ఎస్ సర్కార్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు. గత కొద్ది నెలల క్రితం హైదరాబాద్లో ముషీరాబాద్ ఏరియాలో వాటర్ ట్యాంక్లో శవం, బాబోయ్, ఆ నీళ్ళు తాగారు అప్పటికే చాలామంది. తర్వాత ముషీరాబాద్ ఏరియా ఒకటి, రామ్నగర్ ఏరియా కూడా అనుకుంటా. రెండు చోట్లయితే వాటర్లో వచ్చేసి ఒక మనిషి డెడ్ బాడీ, ఇంకో చోట వచ్చేసి సమ్మేదో కలేబరం, నీళ్ళు తాగేశారు. ఇప్పుడు నాగార్జున సాగర్ దగ్గర నందికొండ మున్సిపాలిటీ ఉంది కదా, అక్కడ హిల్ కాలనీ అని ఒకటి ఉంది, రెండు వందల కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి నీళ్ళు సప్లై చేసి ఒక వాటర్ ట్యాంకర్ ఉంది, వాటర్ ట్యాంక్. మరి ఎవరికి డౌట్ వచ్చిందో ఎలానో మొత్తానికి వెళ్ళి చేస్తే బా ముప్పై కోతులు చనిపోయాయి అందులో. ఓ మొత్తం ఉబ్బిపోయాయి ఘోరంగా, బయటికి తీశారు. ఇప్పుడు అసలు అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే పాపం మామూలు భయం కాదు. అవి వాళ్ళు తాగునీటికి వాడతారట, అందరు నీళ్ళు తాగేశారు, కూరలో వాటిలో వాడేశారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అసలు ఏంటి? విచారణకు ఆదేశించారు. అసలు ఏమైంది ఏంటి? మామూలుగా ఈ కోతులు ఏం చేస్తాయి పాపం ఎండాకాలం ఎక్కడైనా నీళ్ళు ఉంటాయేమని చెప్పి నీళ్ళ కోసం దూకుతాయి, తాగుతాయి, పైకి వస్తాయి. మరలా ఈ నందికొండ మున్సిపాలిటీ దగ్గర ఈ నాగార్జునసాగర్ నియర్ బై ఉన్నటువంటి వాటర్ ట్యాంకీలో వచ్చేటప్పటికి నీళ్లు ఉంటాయి. పైన వచ్చేసి మెటల్ షీట్లు వేశారట, ఓకేనా, ఐరన్. Then ఆ పాపం కోతులు వచ్చినప్పుడు కాలుతో ఉండటం వల్ల మరి ఏమో కొంచెం గ్యాప్ ఉంది కదా, కిందకి దిగి నీళ్ళు తాగి మళ్ళీ ఎక్కుదామని అనుకున్నాయి. బట్ దిగాయి, నీళ్ళు తాగి బట్ పైకి ఎక్కలేకపోతున్నాయి. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎలా అంటే ఆత్మహత్య చేసుకున్నాయా అన్నటువంటి ఫీలింగ్ కూడా వస్తుంది ఇక్కడైతే నాకు. నేను ఎస్ఐ షఫీ సమ్మేదో సినిమా కోయంబత్తూరు దగ్గర ఒక అటవీ ప్రాంతంలో వనరచ్చి అని చెప్పేసి ఒక దేవత ఉండిద్ది, వనాన్ని ఎవరన్నా కానీ ఏదైనా చేయబోతే ఆమె చంపిద్ది అన్నట్టుగా సినిమా అమెజాన్ ప్రైమ్లో ఉంచండి, వెబ్ సిరీస్ బాగానే ఉంటుంది. అందులో గిరిజనులు కొంతమంది ఉంటారు. ఈ అడవిలో కంపెనీలు రాబోతూ ఉన్నాయి అండ్ ఈ అడవిని ఇంకా నాశనం చేస్తారు, ఇక మనం ఇక్కడ ఉన్నా కానీ ఉపయోగం ఉండదు, ఎందుకంటే మనం వేరే చోట తరలించమని వెళ్ళిపోమని అంటున్నారు. కాదు కూడదని మనం అంటే మన మీద లేనిపోని కేసులను పెడుతున్నారు. మన ప్రాంతాన్ని వదిలి వేరే చోటకి వెళ్ళి బతకలేము, ఇక్కడ ఉంటేనే మన మీద కేసులు పెడుతూ ఉన్నారు, ఇక మనం బతకొద్దని చెప్పేసి అంతా కూడా ఒక గుహ లాంటి దానిలోకి వెళ్ళి ఒక పెద్ద సొరంగం లాంటిది ఉండిద్ది, అందులో కట్టెలు అవి పేరు చేసుకొని మూకుమ్మడిగా చనిపోతారు. బట్ అందులో ఐదుగురు బయటపడతారు, ఐదుగురు ఆరుగురు బయటపడతారు పిల్లలు. ఇక వాళ్ళే మొత్తం కథ నడిపిస్తూ ఉంటారు. సిరీస్ బాగుంది చూడండి. మన నవీన్ చంద్రన అతను.
Inspector character. So ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే ఈ కోతుల సమస్య చూసినప్పుడు నాకు అదే అనిపించింది. వీళ్ళు నాగరికత పేరుతో, డెవలప్మెంట్ పేరుతో కుంటలు పూర్తి చేస్తున్నారు, చెట్టులను కొట్టేస్తున్నారు. మనకు తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్లు లేవు. తీరా చూస్తే మనుషుల మధ్య ఎక్కడో చోట దొరికితే చూడాలని తినటమో తాగటమో చేస్తున్నాం మనం. ఇక అయితే మనం బతకడం కష్టం, వద్దు చనిపోదాం అని చెప్పేసి అవన్నీ మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకున్నాయా అన్నటువంటి ఫీలింగ్ నాకు వస్తుంది నిజంగా. బట్ ఇప్పుడు అది తాగిన పరిస్థితి ఏంటో తెలియటం. ఇక మెయిన్ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది, అయ్యా గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, watertank అనేది ఎక్కడైతే ఉన్నా దానిని ప్రతిరోజు చెక్ చేయాలి. మన గతంలో కూడా మాట్లాడుకున్నాం, దానిలో క్లోరినేషన్ చేసినప్పుడు ఎంత లెవెల్, I mean material ఎంత కలుపుతున్నారు ఏంటి, అండ్ మరో లోపల ఎలా ఉంది ఏంటి మొత్తం చెక్ చేయాలి. ప్రతిరోజు చెక్ చేయాల్సిన వాటర్ ట్యాంకుల్ని చెక్ చేయట్లా. ప్రభుత్వ ఆఫీసుల్లోకి వెళ్తే దేవుడా అసలు ఆ వాష్రూమ్ ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉంటుంది. ఆసుపత్రులు కూడా అలాగే చూడండి. అసలు ప్రభుత్వ వ్యవస్థలకు సంబంధించి వాళ్ళు శుభ్రం చేయాల్సిన శుభ్రం చేయరు, వారు ఉన్న చోట శుభ్రంగా ఉంచుకోరు. మరి వీళ్ళేం ప్రభుత్వ ఉద్యోగులు, మరి వీళ్ళేమి వ్యవస్థను నడిపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సరే, ఈ కోతులకు సంబంధించి ఆ వాటర్ తాగిన పరిస్థితి ఎలా ఉందో ఏంటో పాపం అల్లడిపోతున్నారు. అందరికైతే టెస్ట్లు అయితే చేస్తున్నారట. ఇక ఈ కోతులు ఇన్ ముప్పై కోతులు ఒక వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్లో పడటం అంటే నిజంగానే వాటర్ కోసం దిగి పైకి ఎట్లాగా చనిపోయినాయా లేదా ఆత్మహత్య చేసుకుని అనుకుంటున్నారా? ఎందుకంటే కోతులు కూడా మనలాగా ఆలోచిస్తుంటాయి కొన్ని. కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.